హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు తంబనైల్ చూసే ఉంటారు. ప్రధానంగా arattai app అండి. ఈ arattai app గురించి నేను ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాలి అనుకుంటున్నాను. ప్రధానంగా ఈ arattai యాప్కి సంబంధించి నేను మాట్లాడాలనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, ఈ arattai యాప్ని ఎవరు క్రియేట్ చేశారు, ఏ సంస్థ నుంచి వచ్చింది, ఆ సంస్థ తాలూకు వివరాలు పరిచయం చేయాలనుకుంటున్నాను. రెండు, అసలు ఎందుకు ఇంత ట్రెండింగ్లోకి arattai app రావటం కారణం ఏంటి, arattai app ఇంత ట్రెండింగ్లోకి రావటానికి కారణం ఏంటి అనేది రెండో అంశం. మూడు, వాట్సాప్కి arattai app ప్రత్యామ్నాయంగా వస్తుందా, ఇక whatsapp అని అయిపోయినట్టేనా అన్న విషయాలకు సంబంధించి, అట్లనే arattai యాప్కి వాట్సాప్కి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి, ఈ విషయాన్ని కూడా మనం మాట్లాడుకుంటూ, ఇక్కడ arattai యాప్ని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలోనే వివరిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అసలు arattai యాప్ని డెవలప్ చేసినటువంటి ఆర్గనైజేషను zoho కార్పొరేషన్. ఇది ఇండియన్ గవర్నమెంట్ అంటే భారతీయ సాఫ్ట్వేర్ కంపెనీ. ఇంకా సాఫ్ట్వేర్ కంపెనీ అంటాం కంటే కూడా మీకు గూగుల్ ఎలానో, మైక్రోసాఫ్ట్ ఎలానో, అంటే చాలా అంటే సాఫ్ట్వేర్ రంగంలో, ఇంటర్నెట్ రంగంలో ఈ సేవలు అందించటంలో చాలా ప్రముఖమైనటువంటి సంస్థల్లో zoho ఒకటి. పక్కా ఇండియన్ బిజినెస్ కాన్సెప్ట్, కో టోటల్గా ఇండియన్ అనేది అంటే భారతదేశంలో తయారు చేయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆర్గనైజేషన్ zoho. ఈ సంస్థ ఇప్పటికీ ఇరవై తొమ్మిది సంవత్సరాలండి. ఇది స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. యాక్చువల్గా ఫస్ట్ ఈ సంస్థని అమెరికాలో భారతీయులు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ అక్కడ ప్రారంభించారండి. అక్కడ ప్రారంభించినప్పుడు ఫస్ట్ వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమెరికాలో యుఎస్లో వీళ్ళు ఉద్యోగం చేసుకుంటూ అక్కడ ఒక కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. Advent net, ఆ కంపెనీ పేరు Advent net. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్టార్ట్ చేశారు. ఇది పదమూడు సంవత్సరాల పాటు ఇదే పేరుతో కొనసాగటం జరిగింది.
రెండు వేల తొమ్మిదిలో ఈ పేరుని zoho కార్పొరేషన్గా మార్చారు. దీని హెడ్ ఆఫీసు చెన్నై అండి, మన ఇండియాలో చెన్నై హెడ్ ఆఫీసు. ఈ కంపెనీ యొక్క ఓనర్స్ వచ్చి sridhar vembu, Tony Thomas. Sridhar Vembu, Tony Thomas వీళ్ళిద్దరు కలిసి ఈ సంస్థని ప్రారంభించడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ సంస్థ నూట అరవై దేశాల్లో తన సేవల్ని అందిస్తుంది. అట్లానే ఎనభై దేశాల్లో వీళ్ళ సొంత ఆఫీసులు ఉన్నాయి. అట్లనే పదిహేను వేల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు ఈ కంపెనీ. ఈ కంపెనీ కాన్సెప్ట్ ఉన్నటువంటి కంపెనీ అండి. అంటే మేనేజ్మెంట్కి ఒక స్పష్టమైనటువంటి, మిగతా అన్ని కంపెనీల్లాగా కాకుండా, అంటే ఈ మనకి sridhar vembu అనే అతను తమిళనాడులో ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఇక్కడ ఇండియన్ మెంటాలిటీ ప్రకారం ఆయన డిజైన్ చేసుకోవటం జరిగింది. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ పదిహేను వేల మంది వర్కర్స్ ఉంటే వీళ్ళందరినీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కాదండి, కానీ వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. అంటే గ్రామీణ ప్రాంతాల్లో టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ చదివి ఆపేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకున్న టాలెంట్స్ని గుర్తించి వాళ్ళకి సాఫ్ట్వేర్ నేర్పి వాళ్ళని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా మార్చి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించడం జరిగింది. చూడండి, చాలా అద్భుతమైనటువంటి డిఫరెంట్గా ఆలోచించడం, ఇండియాకి తగ్గట్టుగా ఆలోచించడం, ఎంప్లాయీస్ని తీసుకున్న పద్ధతి. అట్లానే వీళ్ళు అనుసరించిన మరొక పద్ధతి ఏంటంటే, అంటే ఇలా బిజినెస్ టార్గెట్ అంతా కూడా చిన్న తరగతి కంపెనీలు, మధ్య తరగతి కంపెనీలని బేస్ చేసుకొని వీళ్ళు వర్క్ అనేది ప్రారంభించడం జరిగింది. అంటే వీళ్ళ విజన్ అండి, వీళ్ళ విజను. ఎందుకని ఒక మైక్రోసాఫ్ట్ కంపెనీ, ఇంకొక పక్క గూగుల్ కంపెనీలు చాలా పెద్ద స్థాయిలో ప్రపంచ రికార్డుని సృష్టిస్తూ బ్రాండెడ్, వరల్డ్ బ్రాండెడ్ సంస్థలు ఈ రోజున పెద్ద ఎత్తున వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలకి సేవలు అందిస్తున్నారు. ఇలాంటి సమయంలో వాళ్ళకి పోటీగా ధీటుగా నిలబడాలనంటే వాళ్ళు టచ్ చేయనటువంటి పద్ధతుల్లో వీళ్ళ పని విధానం డిజైన్ చేసుకోవటం ఈ రోజున సక్సెస్ఫుల్గా ప్రపంచంలో వీళ్ళు చాలా పెద్ద దిగ్గజం అండి. భారతదేశంలో అతి పెద్ద ఈ సాఫ్ట్వేరు రంగానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంస్థ మనకి zoho కార్పొరేషన్ అనేది. వీళ్ళు క్రియేట్ చేసినటువంటి యాపే arattai app. ఈ arattai app అనేది వీళ్ళు రెండు వేల ఒకటి జనవరి నెలలో వీళ్ళు ఈ arattai యాప్ని స్టార్ట్ చేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఎందుకు ఇంత ట్రెండింగ్ అయ్యింది, ఇప్పుడు ఎందుకు ఇంత పాపులారిటీ వచ్చింది? ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్లే స్టోర్లో నుంచి ఇప్పుడు పెద్ద ఎత్తున డౌన్లోడ్ చేసుకుంటున్నటువంటి యాప్ arattai అండి. అసలు గూగులోళ్ళకే అంటే ప్లే స్టోర్ వాళ్ళకే మతులు పోతున్నాయి. అసలు మేనేజ్మెంట్కి అయితే ఇప్పుడు zoho మేనేజ్మెంట్ కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు. అంత పెద్ద క్రౌడ్ అండి. రోజుకి మూడు లక్షల యాభై వేల మంది డౌన్లోడ్ చేసుకుంటున్నారు. చాలా పెద్ద ట్రాఫిక్, చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదు. అందుకనే ఇంత పెద్ద ట్రెండింగ్ రావటానికి కారణమైంది. ఇప్పుడు ప్లే స్టోర్లో చాలా టాప్ ర్యాంకులో ఇప్పుడు arattai అనేది నడుస్తుంది. మరి ఇంత స్థాయిలో రావటానికి కారణం ఏంటి? ఇరవై ఒకటిలో స్టార్ట్ అయినటువంటి కం ఈ యాప్ అప్పటి నుంచి రాకుండా ఇప్పుడే ఎందుకు వస్తుంది? దీనికి గల కారణం ఏంటి అంటే, అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి రాజకీయ నిర్ణయాల్లో ఉన్నటువంటి లోపాల ఫలితంగా ఈరోజు ఈ పరిణామాలకు కారణం. అంటే ఏంటంటే, అమెరికాలో ట్రంప్ చాలా ఇండియన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా, భారతదేశ వ్యాపారాలకు వ్యతిరేకంగా చాలా పెద్ద మార్పులు ట్రంప్ తీసుకురావటం జరిగింది. వాటన్నిటికంటే ముందు వాళ్ళు ఏం చేసిన ప్రధానమైన సమస్య ఏంటంటే, అమెరికాలోకి ఎవరైనా వెళ్ళాలి అనుకున్నట్టయితే వంద డాలర్లు ఫీజు చెల్లించాలి అని ఒక కండిషన్ వాళ్ళు తీసుకురావటం జరిగింది. ఇది పెద్ద షాక్ అండి ఇండియాకి. అంటే ఎవరిని అమెరికాలోకి రాకుండా ఆపాలనే ఉద్దేశంతో వంద డాలర్లు ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి మాత్రమే అక్కడ ఎంట్రీ ఉంటుంది. ఇదొకటి. ఇదే కాకుండా భారతదేశానికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్ మీద మనం పంపించేటువంటి ఈ వస్తు సేవలు అయితే ఉన్నాయో, ఈ ప్రొడక్ట్స్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద విపరీతంగా ట్యాక్స్లు వేయటం అనేది జరిగింది, చాలా దారుణంగా. దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి? ఇది ఇండియన్ గవర్నమెంట్ ఉన్న ముందున్నటువంటి పెద్ద ప్రాబ్లం. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవటానికి సహజంగా జనరల్గా గతంలో చేసిన పద్ధతుల్లోనే మోడీ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏంటనంటే, వెంటనే చైనా వెళ్ళిపోయాడు, అక్కడ నుంచి రష్యా వెళ్ళిపోయాడు, అక్కడ అధికారులతో కలిసి మాట్లాడటం జరిగింది. అంటే వెంటనే ఇట్లాంటి చర్య చేసినప్పుడు ఏంటంటే అమెరికా భయపడుతుంది. అంటే ఇండియన్ మార్కెట్ నా చేతుల్లో నుంచి వెళ్ళిపోతుందేమో అనే భయంతో వాళ్ళు ఒక అడుగు వెనక్కేసి మళ్ళీ రాజీ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ట్రంప్ అలా చేయలేదండి. ఇంకా కఠినంగా, ఇంకా ట్యాక్స్లు ఇంకా వేయటానికి ఏమేమి ఉన్నాయో ఎత్తకండి అని చెప్పి, అంటే భారతదేశానికి వ్యతిరేకంగా చాలా సీరియస్గా అతను మన ఇండియన్ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేసిన కారణంగా ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ పెద్ద ఎత్తున ఆలోచించాల్సిన పరిస్థితి దాపరించిన ఈ నేపథ్యంలో మనకి సోషల్ మీడియా వైపు ఆలోచిస్తే మనం వాడుతున్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంతా కూడా అమెరికాకి చెందినటువంటి ఈ అమెరికా యాప్లే మనం వాడుతున్నాం. ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్కి సంబంధించి లేదంటే ఈ ఇంటర్నెట్ సేవలకు సంబంధించి, యాప్లకు సంబంధించి, సోషల్ మీడియాకు సంబంధించి వాళ్ళు కానీ ఇవి వాడటానికి లేదు అని తీర్మానం చేస్తే అప్పటి వరకు అలవాటు అలవాటు పడినటువంటి భారత ప్రజల పరిస్థితి ఏంటి? ఇలాంటి నేపథ్యంలో ఇండియన్ గవర్నమెంట్ సీరియస్గా ఒక డెసిషన్ తీసుకుంది. అదే భారతదేశంలో ఈ సోషల్ మీడియాని ప్రోత్సహించాలి, లోకల్ డెవలప్ టాలెంట్ని ప్రోత్సహించాలి అని గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయంలో భాగంగా మన విద్యాశాఖ మంత్రి, ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన విద్యాశాఖ మంత్రి ఒక ప్రకటన చేశాడు. ఏంటనంటే, నేను మెయిలు అమెరికన్ మెయిల్ వాడను, నేను ఇండియన్ గవర్నమెంట్ ఇండియాలో తయారైనటువంటి zoho మెయిల్ నేను వాడతాను అని ప్రకటించాడు. ఒకటి. రెండు, అదే టైంలో ఈ అరట్టై అనేటువంటి యాప్ ఫేస్బుక్కి ప్రత్యామ్నాయంగా ఉంటుంది కాబట్టి భారతీయులందరూ ఈ యాప్ని వాడండి, ఇది నరేంద్ర మోడీ చెబుతున్నటువంటి అంశం అని చెప్పి, నరేంద్ర మోడీ దీన్ని ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పి ఆయన విద్యాశాఖ మంత్రి చెప్పడంతో పెద్ద ఎత్తున భారతదేశంలో లక్షల సంఖ్యలో ప్రజలు డౌన్లోడ్ చేసుకోవటం మొదలుపెట్టారు arattai యాప్ని. ఈ విధంగా అంటే ఇది ట్రెండింగ్లోకి రావటానికి ఈ నేపథ్యంలో నుంచి ఈ ట్రెండింగ్లోకి రావటం జరిగింది. మూడు వేల మంది డౌన్లోడ్ చేసుకునే స్థాయి నుంచి మూడు లక్షల యాభై వేల మంది డౌన్లోడ్ చేసుకుంటున్నారు ప్రతిరోజు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా నిజంగా అమెరికాలో ఉన్నటువంటి ఈ WhatsApp యాజమాన్యానికి చెమటల పట్టడం అనేది ఖాయమండి, ఖచ్చితంగా. అంత స్థాయిలో ఈ రోజున ప్లేస్టోర్ని వణికిస్తుంది. అందరూ అసలు ఆశ్చర్యపోతున్నారు. అంటే ప్రజలు తలుసుకుంటే ఎవరికైనా చెమటలు పట్టవలసిందే, అది భారతదేశంలో ఉన్న ప్రజలు. ఓకే, ఈ క్రమంలో arattai app అనేది మన ముందుకి రావటం జరిగింది. ఈ arattai app, ఈ అరట్టై అంటే తమిళ భాష అండి, తమిళ మాట అది. అరట్టై అంటే అర్థం చిట్ చాట్, లేదంటే మాట్లాడుకోవటం, అంటే కన్వర్సేషన్. మనం తెలుగులో దీనికి ఏదన్నా మాట ఉంది అని అంటే గుసగుసలు.
ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటే ఏంట్రా గుసగుసలు అంటాం. అంటే ఒక ఇద్దరు మధ్య జరుగుతున్న సంభాషణని మనం గుసగుసలు అంటాం, తెలుగు మాట అది. అలానే ఈ గుసగుసలు అనే మాటకి తమిళ అర్థం అరట్టై అని. అంటే ఇద్దరు మధ్య సంభాషణని మనం అరట్టై అంటాం తమిళ భాషలో. అది వాళ్ళు పెట్టినటువంటి పేరు. ఈ పేరుకు సంబంధించి కూడా భారతదేశంలో ఒక దరిద్రపు చర్చ అని ఒకటి స్టార్ట్ అయింది. ఏంటనంటే ఈ దేశంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి టెక్నాలజీని మనం ఓన్ చేసుకోవాలి, సపోర్ట్ చేయాలి, ప్రోత్సహించాలి, గవర్నమెంట్ నిర్ణయం అది. కానీ ఉత్తర భారతదేశ వాళ్ళకి ఒక జిలా ఒక దరిద్రం ఏంటనంటే కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం, భాషాతత్వం, భాషా విభేదాలు ఇవి బలంగా నాటుకొని ఉంటాయి వాళ్ళలో. వాళ్ళు దక్షిణ భారతదేశపు వాళ్ళు అంటేనే తక్కువగా చూస్తారు, అది తమిళనాడు అంటే ఇంకా తక్కువగా చూస్తారు. ఈ తమిళ మాట అనేసరికి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, అది మాకు నోరు తిరగటం లేదు, దాన్ని మార్చండి అని కూడా అంటున్నారు. అసలు అది ప్రైవేట్ ఆర్గనైజేషన్, వాళ్ళు సృష్టించినటువంటి ప్రోడక్ట్కి వాళ్ళు పేరు పెట్టుకునే రైట్ ఉంటుంది, దాన్ని మార్చమనే హక్కు ఎవరికీ లేదు. అసలు అరట్టై అనేది నోరు తిరగని మాట అండి, అది ఏమి ఇబ్బందికరంగా లేదు, ఎవరైనా అరట్టై అనే మాటని ఈజీగా పలకచ్చు. అంతకంటే జపాన్కి సంబంధించిన కారుల కంపెనీల పేర్లండి, హువాయ్, అసలు మనకి నోరు తిరగని పేర్లు ఉన్నాయి, అవన్నీ ఉత్తర భారతదేశంలో కంపెనీలు ఉండి కారులు నడుస్తున్నాయి, ఎక్కడా ప్రాబ్లం లేదు. కానీ తమిళనాడుకి సంబంధించిన మాట అనేసరికి మనకి ప్రాబ్లం వచ్చేసింది. అరట్టై అంటే అరట్టై పేరు మార్చమని, ఇది ఒక దరిద్రం అనుకోండి, అది మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. arattai app అనేది మన లీగల్ యాప్ అండి, చట్టబద్ధమైన లీగల్ యాప్. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే వాట్సాప్కి ప్రత్యామ్నాయం అవుతుందా అంటే ఖచ్చితంగా అయ్యే అవకాశం గ్యారంటీగా వరల్డ్ వైడ్గా ఉంది. ఎందుకనంటే whatsapp కంటే కూడా చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్ దీంట్లో ఉన్నాయి. ఈ మధ్య కొంత మైనస్ కూడా మాట్లాడుతున్నారు కదా, అంటే ఒకే ఒక్క విషయం మాట్లాడుతున్నారండి, ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అనేది దీంట్లో తక్కువగా ఉంది అనేది ఒక విమర్శ, ఒక విమర్శ కాదు అంటే సరిదిద్దుకోవాల్సినటువంటి అంశం. అంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అంటే అంటే భద్రతకు సంబంధించినటువంటి అంశం. నేను మీకు పంపించినటువంటి మెసేజ్, వాయిస్ కాల్ కానీ వీడియో కాల్ కానీ లేదా టైప్ చేసిన మెసేజ్ కానీ అది మీకు చేరాలి, మధ్యలో ఎవరికి తెలియకుండా. మధ్యలో ఎవరైనా హ్యాకింగ్ చేసి నేను మీతో ఏం మాట్లాడుతున్నానో తెలుసుకోవాలి అనుకుంటే ఆ అవకాశం ఉండదు. వాట్సాప్లో మనం పంపించే వీడియో కాల్ కానీ మధ్యలో ఎవరు చదవటానికి వెళ్ళి అదే కోడింగ్లోకి మారుతుంది.
అట్లనే వీడియో కాల్ కానీ, ఆడియో కాల్ కానీ, టెక్స్ట్ మెసేజ్ కానీ కోడింగ్లోకి మారి వెళ్తుంది. మధ్యలో ఎవరు కూడా దాన్ని చదవటానికి వీలు లేకుండా, వినటానికి వీలు లేకుండా ఉంటుంది. ఇది అక్కడ ఉన్నటువంటిది. అరట్టైలో కూడా ఉంది. అయితే అరట్టైలో ఎలా ఉందంటే మీకు video call, audio call end to end encryption ఉంది మనకి arattai యాప్లో. అంటే ఎక్కడ మధ్యలో వాళ్ళు ఎవరు చదవటానికి వినటానికి అవకాశం లేదు. ఎవరికైతే వెళ్ళిందో వాళ్ళు మాత్రమే ఓపెన్ చేసి వినటానికి అవకాశం. అంటే ఎక్కడ ఇది తక్కువగా ఉందనంటే టెక్స్ట్ మెసేజ్ చేస్తాం కదండి మనం, ఈ టెక్స్ట్ మెసేజ్ కోడింగ్లోకి మారి వెళ్ళాలి. అలా కాకుండా ఇక్కడ ఏం జరుగుతుందంటే టెక్స్ట్ మెసేజ్ అనేది యాజ్ it ఈజ్గా వెళ్తుంది. అంటే మధ్యలో హ్యాకర్స్ ఎవరైనా నేను చేసే టెక్స్ట్ని చదవటానికి అవకాశం ఉంది. అయితే zoho యాజమాన్యం ఏం చెబుతుందంటే దీనికి సంబంధించిన వర్క్ ఆల్రెడీ మొదలుపెట్టాం, ఇది త్వరలోనే కంప్లీట్ చేస్తాం. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఇయటంతో పాటు WhatsApp కంటే ఇంకా అద్భుతమైన ఫీచర్స్ని మేము ఈ యాప్ ద్వారా అందిస్తాం అని చెప్పి zoho యాజమాన్యం చెబుతుంది. zoho యాజమాన్యం అంటే చిన్నది కాదు, ఇరవై తొమ్మిది సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక పెద్ద సాఫ్ట్వేర్ దిగ్గజం. ప్రపంచంలో ఉన్నటువంటి ఈ గూగుల్, మైక్రోసాఫ్ట్ సరసన నిలబడగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి ఇండియన్ ఆర్గనైజేషన్ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఇంకా పర్టికులర్గా మనం arattai app గురించి మనం ఆలోచించాలంటే WhatsApp ఏ విధంగా ఉంటుందో యాజ్ it ఈస్గా ఆ విధంగానే ఉంటుంది, అంతకు మించి ఉంటుందండి. WhatsApp లో మీటింగ్ పెట్టుకునే అవకాశం లేదు, కానీ అరట్టైలో రెండు వందల యాభై మందితో మీరు మీటింగ్ పెట్టుకోవచ్చు. ఇది అద్భుతమైన విషయం. ఇంకొకటి భద్రతకు సంబంధించింది, WhatsApp లో మన డేటాకి భద్రత లేదండి. మన డేటా అంతా ఎక్కడుంది? వాళ్ళ సర్వర్స్ అమెరికాలో ఉండి మన డేటా అంతా అమెరికాలోకి వెళ్ళిపోయింది. వీళ్ళు ఏం చేస్తారు, అమెరికా వాళ్ళు డబ్బుల కోసం ఎలాంటి వ్యాపారాలైనా చేస్తారు వాళ్ళు. WhatsApp మిగతా యాప్లతో సంబంధాల్లో ఉంటుంది, అంటే ఫేస్బుక్ తోటి ఇన్స్టాగ్రామ్ తోటి పెన వేసుకొని ఉంటుంది WhatsApp. మీరు మనం ఇచ్చిన డేటాని వాళ్ళు ఫేస్బుక్కి అమ్ముతారు, వాళ్ళు ఇన్స్టాగ్రామ్కి అమ్ముతారు, ఇంకేదైనా సంస్థకైనా వాళ్ళు అమ్ముకుంటారు. అందుకని మన డేటాకి భద్రత అయితే WhatsApp లో లేదు. ఇదే అరట్టై ఇండియన్ యాప్లో అయితే మీకు సర్వర్స్ అన్నీ ఇండియాలో ఉన్నాయండి. అట్లానే మిగతా సాఫ్ట్వేర్ సంబంధాలు సంబంధాల్లో ఉండదు, ఇండిపెండెంట్గా ఉంటుంది. మిగతా వాటికి కనెక్ట్ అయ్యి ఉండటం, లేకపోతే మిగతా వాటికి అమ్ముకోవటం ఇట్లాంటివి లేవు. ఇక్కడ arattai యాప్లో ఖచ్చితంగా భద్రత ఉంటుంది మన డేటాకి సంబంధించి. అది WhatsApp కంటే భద్రత ఉంటుంది.
మరొక అంశం ఏంటంటే మీకు WhatsApp మొత్తం కూడా అడ్వర్టైజ్మెంట్స్ మీద ఆధారపడి నడుస్తుందండి. అరట్టై ఎట్ట కాదండి, అడ్వర్టైజ్మెంట్సే ఉండవు, అడ్వర్టైజ్మెంట్స్ ఫ్రీ ఇక్కడ ఉండవు. ఇట్లా మనం చాలా చెప్పుకోవచ్చు. అట్లనే మనకి వాట్సాప్లో లేనటువంటి మరొక ఫీచరు పాకెట్ అనేటువంటి ఆప్షన్ ఉంది. మనం ఫైల్స్ కానీ ఫొటోస్ కానీ ఇంకేదన్నా కానీ మనం జేబులో దాచిపెట్టుకున్నట్టుగా పాకెట్లో మనం భద్రపరచుకోవచ్చు. మళ్ళీ అవసరమైనప్పుడు తీసుకొని మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా పాకెట్ ఆప్షన్ మీకు వాట్సాప్లో ఉండదు. ఇంకా భవిష్యత్తులో వాళ్ళు చెబుతుంది ఏంటంటే చాలా అద్భుతమైన ఫీచర్స్ మేము ఈ arattai యాప్లో తీసుకొస్తామని చెబుతున్నారు. ఇది ఇండియన్ యాప్, ఇది మన యాప్, WhatsApp కంటే చాలా మంచి యాప్. ఖచ్చితంగా భారతీయులందరూ, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తెలుగు వాళ్ళందరూ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని వాడాల్సినటువంటి యాప్ మన ఇండియన్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. భవిష్యత్తులో అమెరికా నుంచి ఎలాంటి ప్రమాదమైనా పొంచి ఉండొచ్చు. అందుకని ఇప్పటి నుంచే మనం arattai యాప్ని డౌన్లోడ్ చేసుకొని వాడాల్సిన అవసరం ఉంది. అట్లానే ఫ్రెండ్స్, ముఖ్యంగా నేను ఐసా మెంబర్స్కి నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇక నుంచి ఐసా మీటింగ్స్ అన్నీ కూడా arattai యాప్లో జరిగే అవకాశం ఉంది. కనుక ఐసాలో మెంబర్స్ అందరూ కూడా arattai యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఐసా మెంబర్స్కి నేను ప్రత్యేకంగా చెబుతున్నాను, రికమెండ్ చేస్తున్నాను. మీరు arattai యాప్ని ఇమ్మీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. మీకు లింక్ వస్తుంది, లింక్ మీద క్లిక్ చేస్తే మీటింగ్కి అటెండ్ అవుతుంది. ఇదొకటి. ఇక్కడ మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు arattai app ఉంది కాబట్టి వాట్సాప్ని వెంటనే డిలీట్ చేద్దామంటే దయచేసి ఆ పని చేయకండి. ఎవరు కూడా వాట్సాప్ని డిలీట్ చేసేసి arattai యాప్ని డౌన్లోడ్ చేసుకొని మనం వాడుకుందాం అనుకుంటే అది పొరపాటు నిర్ణయం. మీరు వాట్సాప్ని ఉంచుకోండి, arattai యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ arattai యాప్ని వాడుకుంటూ అది అలవాటు అయిన తర్వాత, దాని మీద మీకు పట్టు వచ్చిన తర్వాత అప్పుడు WhatsApp వదిలేసేయండి. అప్పుడు దాకా వాట్సాప్ని వదిలిపెట్టకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యాప్ ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు నా దీని తర్వాత వస్తుంది, దాన్ని కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ నాకు దీని తర్వాత వెంటనే దీన్ని కూడా యాడ్ చేస్తున్నాను నేను, ఇది కూడా చూడండి.
ఓకే ఫ్రెండ్స్, arattai యాప్ని నేను డౌన్లోడ్ చేశాను. ఇక్కడ చూడండి, ఏఐఎన్ ఉంది మనకి ఇక్కడ. ఇది యాప్ అండి. ఈ యాప్ arattai app అనేది. ఈ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఈ విధంగా ఉంటుంది. ఈ యాప్ని మనం ఒకసారి ఎట్లా రిజిస్ట్రేషన్ చేయాల్సి, ఇది ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుందండి. కింద అగ్రి అండ్ కంటిన్యూ అని వస్తుంది చూడండి. ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది అగ్రి అండ్ కంటిన్యూ. దీని మీద మనం క్లిక్ చేద్దాం. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఏమడుగుతుందండి, మనల్ని ఫోన్ నెంబర్ అడుగుతుందండి. ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఈ ఫోన్ నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. Double seven eight zero double seven eight zero two six double seven eight zero two six double one nine four double one nine four double seven eight zero two six double one nine four ఇదండి. ఇక్కడ మనం సెండ్ ఓటీపీ, ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మనకి ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ వచ్చిందండి. ఈ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. Eight one two four double three nine eight one two four double three nine eight one two four double three nine. Okay, ఇక్కడ మనం ఓటీపీ ఎంటర్ చేసాం. ఎంటర్ చేసిన తర్వాత ఎంటర్ your name అని అడుగుతుంది. ఇక్కడ నా పేరు నేను ఇరపని అని నేను ఇక్కడ టైప్ చేశాను. నెక్స్ట్ టైం మీద కొడితే మనకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకోవచ్చండి. ఈ ప్రొఫైల్ మీద ఫోటో మీద నేను క్లిక్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, కింద టేక్ ఫోటో లేదా చూజ్ ఫ్రమ్ గ్యాలరీ ఉంది. నేను గ్యాలరీ అనే దాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్యాలరీ అని ఉంది, దీన్ని తీసుకుంటున్నాను నేను. కంటిన్యూ అని ఉంది, కంటిన్యూ మీద కొట్టాను. ఎలా ఉంది, ఎలా అడిగింది, ఎలా మీద కొట్టాను. ఇక్కడ మనకి ఫోటోలు వస్తున్నాయి. నేను ఇక్కడ ఒక ఫోటోని నేను సెలెక్ట్ చేస్తున్నాను. దానికోసం ఈ ఫోటోని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అని రైట్ సైడ్ సేవ్ అని వస్తుంది చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా సేవ్ అని? ఈ రైట్ సైడ్ పైన సేవ్ అని ఉంది. సేవ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఫోటో కూడా మనకి వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కింద బ్లూ కలర్లో మనకి నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది. ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను నేను. ఇలా క్లిక్ క్లిక్ చేస్తే మనకి ఈ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ స్కిప్ అని ఉంది, స్కిప్ కొట్టచ్చు, కంటిన్యూ అని కొట్టచ్చు. నేను కంటిన్యూ మీద కొడుతున్నాను. ఎలా అని అడిగింది, ఎలా కొట్టాను నేను.
ఇక్కడ కంప్లీట్ యాప్ వచ్చేసిందండి. మనకి యాప్ అనేది వచ్చింది. రిజిస్ట్రేషన్ ఈ విధంగా చేసుకోండి. ఐసాలో ఉన్న మెంబర్స్ అందరు కూడా మనకి ఈ అరట్టై అనే యాప్ని మనం ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక నుంచి మనం ఈ అరట్టైలోనే మనం మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం. కనుక ఫ్రెండ్స్, మీ అందరూ గమనించండి, ఖచ్చితంగా దీన్ని అందరూ ఫాలో అవ్వండి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. మనం మీటింగ్స్ అనేది ఇక్కడ కండక్ట్ చేస్తాం. ఓకే, మనకి ఇక్కడ కాంటాక్ట్స్ తీసుకోమని చెబుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం యాక్చువల్గా మనకి WhatsApp ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. WhatsApp లో లేని అంశాలు కొన్ని ఉన్నాయి దీంట్లో. ఇక్కడ జూమ్ మీటింగ్ కూడా కండక్ట్, మనం జూమ్లో ఎట్టయితే మీటింగ్ కండక్ట్ చేస్తామో ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేసుకోవచ్చు. ఇది WhatsApp లో ఉండదు. అట్లనే WhatsApp లో లేని మరొక ఫీచర్ ఏంటంటే దీంట్లో మనకి ఇక్కడ మనకి పాకెట్ అని ఉంది చూడండి. మనం ఈ మూడు గీతలు టచ్ చేస్తే మనకి ఆప్షన్స్ వస్తున్నాయి. మెన్షన్ స్టార్డ్ మెసేజెస్ అంటే మెసేజెస్కి స్టార్ గుర్తు పెట్టుకోవచ్చు. ఈ పాకెట్ అనే ఆప్షను మనకి WhatsApp లో ఉండదండి. ఈ పాకెట్ అంటే జేబు. మనం కొన్ని మనకు ముఖ్యమైన విషయాల్ని ఈ పాకెట్లో పెట్టుకోవచ్చు, మనకు అవసరమైనప్పుడు తీసి చూసుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్ అదనంగా ఉంది మనకి, ఇది ఒకటి గొప్ప విషయం అనమాట. Link a device, contacts, settings, మీకు అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్గా ఇది చాలా మంచి యాప్ అండి, ఇండియన్ యాప్. కనుక మీ అందరు కూడా ఖచ్చితంగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మనం ఇక నుంచి ఈ యాప్లో మనం మీటింగ్ సక్సెస్, ఎందుకంటే మీకు జూమ్లో లాగా మనకి ఇంటర్నెట్ ప్రాబ్లం అనేది ఇక్కడ ఉండదు. మనకి ప్రతి ఒక్కరు కూడా ఈజీగా యాక్సెస్ ఉంటుంది. మనకి జూమ్లో మనకి ఇంటర్నెట్ ప్రాబ్లం ఉంటుంది, వాయిస్ కట్ అవ్వటం అట్లా. ఇక్కడ వాయిస్ అలాంటి కట్ అవుతుంది, కట్ అవ్వదండి. కనుక ఇది మంచి యాప్, ఇండియన్ యాప్. మనందరం దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాడుకుందాం. ఇక నుంచి మీటింగ్స్ దీంట్లో కండక్ట్ చేస్తాం కనుక అందరూ కూడా ఐసా మెంబర్స్ అందరూ కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Okay friends, thank you, thank you very much.
Okay friends, ఇది ఈ అరట్టై zoho ఆర్గనైజేషన్కి సంబంధించిన అంశాలు. ఇప్పటి వరకు ఓపిక్గా విన్నందుకు మీ అందరికీ thanks, ధన్యవాదాలు. Thank you, thank you very much.